Hello అండి, ఈరోజు అయితే నేను పచ్చిరొయ్యలు కోడిగుడ్లు పులుసు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ముందుగా నేనైతే 250 గ్రామ్స్ పచ్చిరొయ్యలు అయితే తీసుకున్నానండి. ఇవి 250 గ్రామ్స్ అండి ఎగ్జాక్ట్గా. వీటికి నేను శుభ్రంగా కడిగి పసుపు పెట్టి పక్కన పెట్టుకున్నానండి. అలాగే ఇప్పుడు ఎగ్స్ అయితే నేను ఫ్రై చేసుకుంటున్నానండి. నేనైతే పులుసుకి వచ్చేసి నేను 6 ఎగ్స్ అయితే తీసుకున్నానండి. ఇవి శుభ్రంగా ఆయిల్లో హీట్ చేసి ఫ్రై చేసి పక్కన పెట్టేస్తానండి. ఇప్పుడు పచ్చిరొయ్యలు అయితే నేను ఆయిల్లో వేసేసి ఫ్రై చేసేసుకున్నానండి. అంటే వీటికి పసుపు పెట్టేసి నేను ఫ్రై చేస్తున్నానంటే దీంట్లో ఉన్న పచ్చి వాసన నీచు వాసన పోయే వరకు మనం కొద్దిగా ఫ్రై చేసుకున్నాం అనుకోండి, కర్రీ కూర వండుకున్నప్పుడు అయితే మనకి చాలా మంచి అరోమా అయితే వస్తుందండి. దీన్ని అయితే ముక్కలు అయితే విడిపోకుండా నీట్గా అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇలాగా కొంచెం మనకి స్మెల్ తెలుస్తుందండి. స్మెల్ పోయే వరకు నీట్గా అయితే వీటిని ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా అయితే చేసుకోవాలండి. ఈ విధంగా అయినాయండి. ఇప్పుడు దీన్ని ఫ్రై చేసుకోవడం కోసం ఒక బాండీ పెట్టుకుని అందులో కొద్దిగా డీప్ ఫ్రైకి తగ్గ ఆయిల్ అయితే నేను వేసుకున్నానండి. ఇప్పుడైతే దీంట్లో ఉల్లిపాయలు అయితే వేస్తానండి. ఇప్పుడైతే నేను కలిపేస్తానండి. బాగా మగ్గిపోవాలండి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నానండి. చాలా అంటే చాలా తక్కువ వేసుకున్నాను. ఇవి బాగా మగ్గిపోవాలండి ఆనియన్స్. ఉల్లిపాయలు అయితే బాగా మగ్గిపోయినాయండి. ఇలా గోల్డెన్ కలర్లోకి అయితే వచ్చేసినాయి. ఇప్పుడైతే మనం దీంట్లో ఉప్పు, కారం, పసుపు అయితే వేసేసుకుందామండి. కారం అయితే నేనైతే ఒక స్పూన్ అయితే కారం వేసుకుంటున్నానండి. అలాగే కొద్దిగా పసుపు అండి, కొద్దిగా ధనియా పౌడర్ అయితే వేసుకున్నానండి. ఇప్పుడు మిక్స్ చేసుకోవాలి. ఏ కర్రీస్లో అయితే ధనియాల పౌడర్ వేసుకుంటే మంచి నైస్ అరోమా అయితే వస్తుందండి. ఇట్లా మొత్తం దగ్గర పడిపోయాక దీంట్లో మనం పచ్చిరొయ్యలు అయితే యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు నేను ఇందాక బాగా ఫ్రై చేసుకున్న పచ్చిరొయ్యలు అయితే వేసేసుకుంటున్నానండి. విరగకుండా అయితే మనం నెమ్మదిగా అయితే కలుపుకోవాలి.
కొంచెం కారం వేసాం కదండి, ఆ కారం పచ్చిది వాసన పోయే వరకు కొద్దిగా ఒక 2-3 సెకండ్స్ అయితే మనం అలా కొంచెం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చింతపండు పులుసు అయితే నేనైతే పక్కన పెట్టుకున్నానండి. ఇదైతే చిన్న నిమ్మకాయ సైజు అంత చింతపండుని అయితే తీసుకొని పులుసు తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే నేనైతే ఇందులో అయితే వేసేస్తున్నానండి. వేస్తానండి. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేస్తున్నానండి.
టేస్టీ టేస్టీ అయిన కోడిగుడ్లు పచ్చిరొయ్యల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఎలా ఉందో నాకు కామెంట్ చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి.